ఏపీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan tirumalaలో చేసిన సంతకం ప్రస్తుతం చర్చకు దారితీసింది. హిందువైన pawan kalyan ఎందుకు డిక్లరేషన్ ఇచ్చాడనేది ప్రశ్న. పవన్ బిడ్డ పొలేనా అంజనా పవనోవా కొణిదెల టీటీడీ అధికారులకు డిక్లరేషన్ ఇచ్చిందనేది తాజా వార్త. మైనర్ కాబట్టి తండ్రిగా పవన్ కూడా సంతకం చేశాడు. ఇంట్లో భార్యా పిల్లలనే మతం మార్పించలేని వాడు సనాతన ధర్మ ప్రవచనాలు చేస్తున్నాడని ఓ ట్రోలింగ్. తను కూడా బాప్టిజం తీసుకున్నానని అన్నాడు కదా ఓసారి, మరి తనెందుకు డిక్లరేషన్ ఇవ్వలేదనే ప్రశ్న మరోవైపు. ఓ సమాచారం ప్రకారం pawan kalyan మూడో భార్య అన్నా లెజినోవా రష్యన్ క్రిస్టియన్. తన మతాన్నే తను అనుసరిస్తోంది. పవన్తో ఆమెకు ఇద్దరు పిల్లలు. ఒకరి పేరు మార్క్ శంకర్ పవనోవిచ్, మరొకరి పేరు పొలేనా అంజనా పవనోవా. ఈ పేర్లు పరిశీలిస్తే శంకర్, అంజనా అనేవి హిందూ పేర్లు. వాటికి పవనోవిచ్, పవనోవా అనేవి రష్యన్ పేర్లుగా స్ఫురించేలా, పవన్ అనే పేరు కూడా కలిసొచ్చేలా పెట్టారు దంపతులు. మార్క్, పొలేనా అనే పదాలు లెజినోవా చాయిస్ కావచ్చు. ప్లస్ కొణిదెల ఇంటి పేరు సహజంగానే వచ్చి చేరుతుంది కదా. సో బిడ్డ తొలిసారి తిరుమలకు వచ్చింది. ఒకవైపు pawan kalyan క్యాంపే జగన్ మీద డిక్లరేషన్ రచ్చను పెంచుతోంది. చంద్రబాబు సరే సరి, పొలిటికల్ హీట్ నడుస్తోంది. ఈ స్థితిలో ఆమె డిక్లరేషన్ ఇవ్వకపోతే అదొక వివాదం అయి ఉండేది. మామూలు సందర్భాల్లో అయితే ఎవరూ పట్టించుకునేవారు కాదేమో. సో డిక్లరేషన్ ఇప్పించాడు. ప్రశ్నించడంలోనే కాదు, ఆచరించడంలోనూ తాను ముందుంటానని జనసేనాని సంతకంతో స్పష్టం చేశారు.